హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి మంచి టిప్స్ ఏంటో చూద్దాం. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మనం మార్కెట్ నుంచి కాఫీ పొడి తెచ్చినప్పుడు ఆ కాఫీ పొడి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలన్నా, మనం ఇప్పుడు తెచ్చుకున్నప్పుడు ఎలా ఉందో అలా ఉండాలంటే ఒక చిన్న టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే మనం మన ఇంట్లో సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, అది ఇలా కట్ చేసుకోవాలండి దీనికి సరిపోయేటట్టు. తర్వాత ఇలా పెట్టేసుకొని ఒత్తేసినామంటే మనం సీల్ చేస్తే ఎలా ఉంటుందో అలా అయిపోతుంది. తర్వాత మూత పెట్టేసుకోవాలి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా అలానే ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు గడ్డ కట్టదు. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్, మనం దోశపిండి పట్టుకోవడం అయితే చాలా ఈజీ, కానీ దాన్ని కడగడం అయితే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. అలా కాకుండా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఏం లేదండి, మనం దోశపిండి మిక్సీ పట్టుకున్న వెంటనే తీసేసుకున్న తర్వాత ఇలా ఒక బ్రష్, వాటర్ బాటిల్స్ కడిగే బ్రష్ తీసుకొని వాటర్ పోస్తూ ఇలా అయితే రుద్దేసేయండి. ఇలా బాగా రుద్దుతూ ఉన్నామంటే అది గ్రైండర్ ఆన్ చేసుకోనండి. ఇలా ఒక్క నిమిషం రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది. ఇలా నీట్గా అయిన తర్వాత చూడండి, మొత్తం మూలలకు లోపల రాళ్ళ కింద ఎక్కడున్నా ఇలా బ్రష్ తోటి రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది. తర్వాత గ్రైండర్ని ఆఫ్ చేసుకొని చూడండి, రాళ్ళు అయితే కడిగినట్టు అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని సింక్ కింద పెట్టేసినామంటే ఒక్కసారి నీళ్లు వదిలేసినామంటే పిండి ఎక్కడ ఏమన్నా మూలలకు అలా ఉన్న లోపల అలా ఉన్న వచ్చేస్తుంది. తర్వాత గ్రైండర్ని కూడా మనం నీళ్లు చల్లేసుకొని ఇలా ఒక 2 సార్లు కడిగేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. సోప్ పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. అందుకోసం అనేసి మనం వెంటనే దోశపిండి పడితేనే క్లీన్ చేసుకున్నామంటే ఒక్క 2 నిమిషాల్లోనే మనం గ్రైండర్ని అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలామంది ఈ గ్రైండర్ కడగడానికని అసలు గ్రైండర్లో పిండి వేయడమే మర్చిపోతుంటారండి. అందుకోసం అనేసి ఇలా కడిగేసుకుని తర్వాత మూతను కూడా కడిగేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒకటి ఏంటంటే, ఇది కంపల్సరిగా చేయవలసింది, మనం డైరెక్ట్గా అయితే బోర్లేయకూడదండి. ఏదైనా ఒక ప్లేటు అలా పెట్టి దానిపైన బోర్లి చేసినామంటే కింద గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో నుంచి గాలిపోయి లోపల కూడా నీట్గా ఆరిపోతుంది, స్మెల్ అంది ఏం లేకుండా ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్. ఇప్పుడు సమ్మర్ కదా, టమాటాలు ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతుంటాయి, లేదంటే రేట్లు విపరీతమైన రేట్లు ఉంటుంటాయి. అలా కాకుండా మనం టమాటాలు ఎక్కువగా తక్కువ రేటు ఉన్నప్పుడు తెచ్చుకొని ఎక్కువగా స్టోర్ అయితే ఇలా చేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకోవాలి. తర్వాత దాంట్లో పసుపు ఉప్పు వేసేసి బాగా కలిపేసేయాలి. చింతపండు గుజ్జు అనేది చిక్కగా ఉండవలసిన అవసరం లేదు, పల్చగా ఉంటే సరిపోతుంది. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని మనం తెచ్చుకున్న టమాటాలని బాగా శుభ్రంగా కడిగి ఇలా బొడ్డు సైడ్ ఉంటుంది కదా, అలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం టమాటాలన్నీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు దీన్ని ఒక్క 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మూత పెట్టేసినామంటే ఒక 5 నిమిషాలకి చూడండి ఈ విధంగా ఉడుకుతూ ఉన్నాయి. మనం ఇలా ఉడికేటప్పుడు మళ్ళీ వీటిని ఇలా ఒకసారి తిప్పించేసుకుందాం.
ఇలా ఒకసారి తిప్పేసుకున్నామంటే ఇటు సైడ్ కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. మొత్తం కలిపి ఒక 10 నిమిషాలు పడుతుందండి. ఇలా బాగా ఉడికించేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకా తిప్పేసుకున్నాం కదా, కొద్దిసేపు ఉడికితే ఒక 5 నిమిషాలు సరిపోతుందండి. మొత్తం కలిపి 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. తర్వాత ఇలా స్కిన్ ఇలా లూజ్గా అయిపోతుందండి. అప్పుడు మనం ఇవి ఉడికినట్లుగా గుర్తుపట్టాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీనికి పైన ఉండే తొక్క అనేది తీసేసుకోవాలి. ఇది హెల్త్కి కూడా అంత మంచిది కాదంట, అందుకోసం అనేసి తీసేసుకోవాలి. ఇలా మొత్తం తొక్క తీసుకున్న తర్వాత ఇంకా చూడండి, మొత్తం తొక్క తీసేసుకున్నాం కదా. ఇలా తొక్క తీసేసుకున్నామంటే మనకి ఈ టమాటాలు స్టోర్ చేసుకోవడానికి రెడీ అయినట్టే. ఇప్పుడు ఒక బాక్స్ ప్లాస్టిక్ది కానీ గాజుది కానీ ఏదైనా ఒకసారి తీసుకోవచ్చు. స్టీల్ది అయితే తీసుకోకూడదు. స్టీల్ది తీసుకోకుండా ప్లాస్టిక్ది కానీ గాజు సీసా కానీ తీసుకోండి. ఈ టమాటాలన్నిటిని ఆ బాక్స్లో వేసేసుకొని ఈ జ్యూస్ కూడా వేసేసుకోండి. తర్వాత మనం దీన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు రసం లేకైనా చట్నీ లేకైనా దేంట్లోకైనా వాడుకోవచ్చు. కొద్దిగా జ్యూస్ కూడా వేసుకొని వాడుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. లాస్ట్ టిప్ అని మనం పాప్కార్న్ చేస్తూ ఉంటాం కదా, పాప్కార్న్ చేసేటప్పుడు మనకి ఉప్పు కారం ఎంత వేయాలనో ఒక్కొక్కసారి అర్థం కాదు. అలా కాకుండా ఇలా డైరెక్ట్గా అన్నీ కలిపినే ఉంటుందండి. చూడండి, బటర్ డిలైట్ అని ఇది ఫ్లేవర్ అండి పాప్కార్న్ది. ఇదైతే మనం డైరెక్ట్గా ఎవరు చిన్నపిల్లలైనా చేసేసుకోవచ్చు. ఏం లేదండి, స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇవి వేసేసుకోవాలి. ఈ పాప్కార్న్ వేసుకొని ఒక నిమిషం కలిపేసుకున్నామంటే ఇవి హీట్ అయిపోతాయి. ఇవి హీట్ అయిపోతేనే మనం ఇంకా లేట్ చేయకుండా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నామంటే ఒక 2 నిమిషాల్లో ఇవైతే ఇలా పాప్స్ అయితే తయారవుతాయి. చూడండి, మొత్తం సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. ఇలా మనం పిల్లలు అయినా ఇవి ఎంత ఉప్పు వేసుకోవాలి, ఆయిల్ ఎంత వేసుకోవాలి, బటర్ ఎంత వేసుకోవాలి అనేది తెలియదు కదా. ఇలా అయితే ఈజీగా పిల్లలైనా తయారు చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒక 2-3 నిమిషాలు పెట్టేసినామంటే మొత్తం పాప్కార్న్ అయితే ఇలా రెడీ అయిపోతుంది. చూడండి, తర్వాత ఒకసారి మూత తీసేసుకుందాము. మూత తీసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా దీన్ని అయితే మనం ఒక బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు కదా, ఎవరైనా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, మీకు ఈ టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching.